కాబట్టి ఈ గుడారాల పండుగలో పాల్గొన్న వాళ్ళందరి ఆలోచన ఒకటే ఉండాలి, అందరి మాట ఒకటే అయి ఉండాలి. ఆయన పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు చేయాలి. Praise the Lord. అప్పుడు ఆవరణమంత మహిమ చేత కప్పబడుతుందండి. దేవుని గురించిన ఆసక్తి మనకు ఉండాలి, మందిరాన్ని గురించిన ఆసక్తి మనకు ఉండాలి. అప్పుడు యెషయా ప్రవక్త అంటాడు, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు కలిగిన వాడిని, అపవిత్రమైన మనుషుల మధ్యలో నివసించుచున్నవాడిని. ప్రజలకు ఎప్పుడు పశ్చాత్తాపం కలుగుతుంది? ఎప్పుడు ప్రజలు తమ పాపాలు ఒప్పుకుంటారు? దేవుని మందిరానికి సరదాగా వచ్చాం, సరదాగా వచ్చాం, సరదాగా తిరిగి వెళ్ళామనేది కాదు. gudaralapanduga అంటే అది తిరునాళ్ళు కాదు. తిరునాళ్ళకు బయలుదేరినట్లు ప్రజలు రాకూడదు. అది తిరునాళ్ళు కాదు, జాతర కాదు. అది దేవుడు సంచరించే స్థలం. అక్కడ దేవుని మహిమ కప్పబడాలి, దేవుని మహిమ చేత నింపబడాలి. అక్కడ పాల్గొనే వాళ్ళకి gudaralapanduga ఏదో మన అతిశయం కోసం Hosanna ministries వాళ్ళు జరుపుతున్నారు, అతిశయం కోసం కాదు. లేకపోతే మనకేదో డబ్బు ఎక్కువ అయ్యి మనం జరుపుకునేది ఏం కాదు అది. అక్కడ అడుగుపెట్టిన వాళ్ళందరూ మారు మనసు పొందాలి, ప్రజలకి పశ్చాత్తాపం కలగాలి. Praise the Lord. మనసులు మారాలి. మన రీసెంట్గా ఒక బ్రదర్ పోలీస్ డిపార్ట్మెంట్ అనుకుంటాను, తను వచ్చారు. ఆయన సాక్ష్యం చెప్పారు. పోలీస్ డిపార్ట్మెంట్ అనుకుంటే పచ్చి తాగుబోతుంట. ఒకరోజు ఇలాగే కూడికి వచ్చారు. ఆ రోజు సాక్ష్యం చెప్పడం విన్నారంటండి, సాక్ష్యం చెప్పడం విన్నారంట. ఆ రోజు దేవుడు ఆ సాక్ష్యంలోని మాట ద్వారా అతను దర్శించారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు నేను మందు తాగట్లేదని మానేశాను, నేను ప్రభు నమ్ముకున్నాను. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. పూర్తిగా మారిపోయినన్న. gudaralapanduగలో నాకు కూడా ఏదైనా పని ఇస్తే నేను కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు. ఆయన వచ్చేసి నేను కూడా ఎక్కడ నాకు ఒక 1 వీక్ నేను సెలవు పెట్టుకుని వస్తాను, నాకు ఏదైనా వర్క్ ఇవ్వండి అని నేను కూడా చేస్తానని చెప్పన్నారు. ప్రేమైన వాళ్ళరా, కూడికి వచ్చిన వాళ్ళు, సభకు వచ్చిన వాళ్ళు, మందిరానికి వచ్చిన వాళ్ళకి మారు మనసు కలగాలి. పాపం చేసేవని ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు. మహిమ చేత మందిరం కప్పబడినప్పుడు, నిండినప్పుడు ఆ స్థలములోనికి వచ్చిన వాళ్ళకి పశ్చాత్తాపం కలగాలి. వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళు గుర్తుకు రావాలి, వాళ్ళ మనసును మార్చుకోవాలి. యెషయా ఈయన ఎవరన్నారు పాపి అని? ఆయన పాపి అనే ధైర్యం ఎవరికి చెప్పండి? ఆయనే అంటున్నాడు, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడిని, నేను అపవిత్రమైన మనుషుల మధ్యలో ఉన్నాను అని వేడుకొన్నప్పుడు, అప్పుడు అక్కడున్న సెరాఫుల్లో ఒకడు బలిపీఠం మీద నుండి నిప్పు తీసుకొచ్చి అతని పెదాలకు తాకినప్పుడు అతని పాపం పరిహరించబడింది. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా. కనుక మనందరికీ దేవుని మందిరాన్ని గురించి ఒక ఆసక్తి ఉండాలండి.
దావీదు భక్తుడు అంటాడు కదండి, ఒకే ఒక వరం అడిగాను. గుడారాల పండుగలో మీరేం వరం అడుగుతున్నారో నాకు తెలియదు. Praise lord. ఒకే ఒక వరం అడిగాను, దాన్నే వెతుకుచున్నాను. నీ ప్రసన్నతను చూడాలి, నీ ఆలయములో ధ్యానించాలి. నా జీవిత కాలం అంతా నేను ఎక్కడుండాలి? మందిరంలో.